బ్రహ్మాజీ ఒక ట్వీట్ చేశాడు, సరే ఎక్కడ తినమంటారు మరి అని. మరి ఎక్కడ తినమంటారు, అసలు ఎలా ఉంది ఫుడ్ పరిస్థితి హైదరాబాద్లో?
కంటికి ఇంపుగా కనపడి దాన్ని తినటానికంటే కూడా ఒక్కసారి తిని ముందు కలర్ వేసిన ఐటమ్ని అవాయిడ్ చేస్తే చాలా మంచిది.
ప్రసిద్ధి చెందిన హోటల్స్ అంటే ఇప్పుడు కృతింగా కానివ్వచ్చు, షాగోస్ కావచ్చు, పిస్తా హౌస్ కావచ్చు, లోపల ఈ రెస్టారెంట్లో ఎలా ఉంది పరిస్థితిని మీరు లోపలికి వెళ్ళినప్పుడు?
ఇన్ జనరల్ ఏంటంటే కిచెన్లో అన్హైజినిటీ కనపడుతుందండి. ఎక్స్పైర్డ్ ఫుడ్ ఐటమ్స్ ఒకటి.
చాలామందికి ఉన్న సందేహాలు ఏంటంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు వెళ్తారు, తనిఖీ చేస్తారు, ఆ తర్వాత ఏదో పొలిటికల్ ప్రెషర్ రానివ్వండి, ఇంకోటి రానివ్వండి, వాళ్ళ మీద ఒత్తిడి రానివ్వండి, ఏదైనా కానీ తర్వాత నెమ్మదిగా వాళ్ళు కూడా సర్దుబాటు చేసుకుని అక్కడితో వదిలేస్తున్నారనే ఒక భావన ప్రజల్లో కొన్ని ఆరోపణలు వస్తున్నాయి.
ఇప్పుడు నేను వెళ్ళి బయటికి వెళ్ళి ఒక ఇన్స్పెక్షన్ చేశానంటే నేను ఏదో పేపర్ మీద రాసుకుని వచ్చి చింపేసేది కాదు.
ప్రస్తుతం హైదరాబాద్లో ఏ రెస్టారెంట్కి వెళ్ళాలన్నా ఒక భయం నెలకొంది. ఏ రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉండబోతుందనే ఒక ఆందోళన కనిపిస్తుంది. తాజాగా బ్రహ్మాజీ ఒక ట్వీట్ చేశాడు, సరే ఎక్కడ తినమంటారు మరి అని, ఇంట్లో తినమంటారా, సరే ఎక్కడ తినమంటారని ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ కూడా మీరు చూడొచ్చు. నిజంగా ఇదే అంశాన్ని మనం నేరుగా G H M C food safety officers ఉన్నారు మనతో పాటు బాలాజీ గారు, ఆయనతో మాట్లాడదాం. మరి ఎక్కడ తినమంటారు, అసలు ఎలా ఉంది ఫుడ్ పరిస్థితి హైదరాబాద్లో?
హైదరాబాద్లో ఎక్కడ తినాలి అనే క్వశ్చన్ వచ్చినప్పుడు కొంచెం ముందుగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. దాని దాన్ని బ్రీఫ్ డిస్కషన్ ఇచ్చి నేను చెప్తాను.
ఓకే,
మనం వెళ్ళిన హోటల్లో కరెక్ట్గా ఉందా లేదా, అందులో నాసిరకం పదార్థాలు ఏమైనా సరఫరా చేస్తున్నారా, హైజినిటీ ఉందని అనుమానం ఉన్నా, ఈ ఏ విధమైన ఒకవేళ మనం తిన్న తర్వాత ఇంట్లోకి వచ్చినప్పుడు ఏదైనా ఇబ్బంది అయిందా మనకు కానీ పిల్లలకు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అలాంటప్పుడు ఇమీడియట్గా మీరు మా దృష్టికి తీసుకురావడానికి చాలా వే దారులు ఉన్నాయండి. ఒకటి కంట్రోల్ రూమ్ ఉంది, zero four zero two all ones. Assistant food controller G H M C Twitter ఉంది, Commissioner of food safety Telangana ఆ ట్విట్టర్ ఉంది, కమిషనర్ జిహెచ్ఎంసీ ట్విట్టర్ ఉంది. పోర్టల్స్ ఉన్నాయి, ఏంటి జిహెచ్ఎంసీ మన Food Safety and Standards Authority of India portal ఉంది. దేనికైనా చేయొచ్చు.
ఇప్పుడు మీరు ఇచ్చిన లిస్ట్లో చూస్తే చాలా ఫేమస్ హోటల్స్ ఉన్నాయి, పిస్తా హౌస్ కానీ, షాగోస్ కానీ, వీటితో పాటు చాలా నెంబర్ ఆఫ్ కృతింగా కానీ, ఇవన్నీ కూడా ఇంత ప్రసిద్ధి చెందిన హోటల్స్ కూడా ఈరోజు లిస్ట్లో ఉన్నాయి. నా ప్రశ్న ఏంటంటే అసలు ఆహార కల్తీ అంటే ఏంటి? ఒక సామాన్యుడికి అర్థం కావాలంటే ఈరోజు రెస్టారెంట్లోకి వెళ్ళినప్పుడు అతను నిజంగా ఆహారం కల్తీ జరిగిందని అతను ఎప్పుడు తెలుసుకుంటాడు?
చట్టం ఏం చెప్తుందండి, మూడు రకాలైన కల్తీ ఆహారం సరఫరా చేస్తే దానిలో చర్య తీసుకోవడం జరుగుతుంది. కల్తీ ఆహారం అంటే ముందుగా బిర్యానీలో కలర్ వేసిన బిర్యానీ వచ్చింది అంటే మనం తినకూడదు. మన ప్రజల బాధ్యత కూడా ఉంది, తెలుసుకోవాలి. కొంచెం తెలియకపోతే తినొచ్చు చాలామంది. ఇంకోటి, తండూరి చికెన్లో రెడ్గా ఉంటేనే తింటారు. తండూరి చికెన్లో కానీ, గోబీ సిక్స్టీ ఫైవ్లో కానీ, బెండి ఫ్రైలో కానీ ఏ పదార్థంలోని కలర్ వేయకూడదు, except sweets and bakery items. అందులో కూడా కేజీకి హండ్రెడ్ పీపీఎం లోపులోనే వేయాలి. అందులో కూడా వాళ్ళు అన్నీ ఎక్కువ వేసి అట్రాక్షన్కి గురయ్యి ప్రజలు ఒక విధమైన కంటికి ఇంపుగా కనపడి దాన్ని తినటానికంటే కూడా ఒక్కసారి తిని ముందు కలర్ వేసిన ఐటమ్ని అవాయిడ్ చేస్తే చాలా మంచిది. అది ఈ కలర్ వేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఆరోగ్యానికి మంచిది కాదు, చెడు. ఈ దీన్నే అన్సేఫ్ ఫుడ్స్ అంటాం. ఈ శాంపుల్ మాకు తీసి మేము ల్యాబ్ పంపించి రిపోర్ట్ తెప్పించుకుని అన్సేఫ్ అని వస్తే దీనికి ప్రొసీజర్ ప్రకారం కోర్టులోనే ఫైల్ చేస్తాం. చట్ట ప్రకారం దీనికి కోర్టులో ప్రూవ్ అయితే జైలు శిక్షతో పాటు మూడు నెలల మినిమం జైలు శిక్ష, మూడు లక్షల మినిమం ఫై ఫైను, మూడు లక్షలు వేయచ్చు, మూడు లక్షలు ఎక్కువ చేయొచ్చు, తక్కువ కూడా వేయచ్చు. అరౌండ్ త్రీ ల్యాక్స్ వరకు ఫైన్ కూడా ఉంది. అలాగే నాసిరకం పదార్థాలు ఎవరైనా అమ్మినా నాసిరకం పదార్థాలు సబ్స్టాండర్డ్ అంటామండి. నాసిరకం పదార్థాలు అంటే మీరు ఏదైనా కూర తిన్నప్పుడో లేకపోతే పప్పులు తిన్నప్పుడో అది నాసిరకం పదార్థాలతో తయారైనాయి అని అనుకున్నప్పుడు కూడా మాకు కంప్లైంట్ చేయొచ్చు. మేము ఇమీడియట్గా హోటల్ మీద మీకు ఒక ఐడి నెంబర్ ఇస్తారు. ఆ హోటల్ని ఇరవై నాలుగు గంటలు ఇన్స్పెక్ట్ చేస్తాం. నువ్వు స్టోర్ రూము, కిచెను అన్నీ ఇన్స్పెక్ట్ చేసి మళ్ళీ మీకు మీరు అడిగితే మీరు ఏం జరిగింది, మా కంప్లైంట్ మీద ఏం చేశారంటే కంపల్సరీగా ఫీడ్బ్యాక్ ఇస్తాం. ఇంకొకటి మిస్బ్రాండెడ్. మిస్బ్రాండెడ్ అంటే ఒక లేబుల్ డిక్లరేషన్ ఇస్తాడు. ఇందులో మేము ఇంత ఇన్ని ఇన్ని పదార్థాలు కలిపి పెట్టాము, ఇందులో ఇది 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 ఉన్నది, ఈ ఆయిల్ వాడాం, ఈ ఈ రైస్ పౌడర్ వాడాం, ఇంకోటి వాడాం అని చెప్తారు. అవన్నీ కరెక్ట్గా వాడకపోతే ల్యాబొరేటరీ వారు మిస్బ్రాండెడ్ అని ఇస్తారు. దానికి కూడా మూడు లక్షల దాకా ఫైన్ ఉంది. ఇప్పుడు ఇంకా ముఖ్యంగా దీన్ని రెక్టిఫికేషన్స్ ఏం చేస్తున్నాం అంటే పబ్లిక్లో ఈ దీని ఉద్దేశమే పబ్లిక్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయో ఆ తప్పులు మిగతా వాళ్ళు చేయ చేయకుండా సరిదిద్దుకోవటం కోసం ప్రజలకు కూడా ఈ తప్పులు జరుగుతున్నాయి ఐడెంటిఫై చేయండి బాబు, మాకు తెలియపరచండి అనే విధానం కోసం ఈ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇది కొంచెం బాగా ప్రజల్లోకి హోటలీర్స్ కూడా మమ్మల్ని కొందరు వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి స్వచ్ఛందంగా ఫోన్ చేసి సార్ మా హోటల్ చూడండి.
సార్, ఒక మాట, ప్రజల్లోకి వెళ్ళడం కాదు, ఈరోజు రెస్టారెంట్కి వెళ్ళాలంటే హైదరాబాద్లో భయపడే పరిస్థితి తీసుకొచ్చారు మీరు. టాస్క్ ఫోర్స్ కానీ మీరు చేస్తున్న దాడులు కానీ, ప్రసిద్ధి చెందిన హోటల్స్ అంటే ఇప్పుడు కృతింగా కానీ అవ్వచ్చు, షాగోస్ కావచ్చు, పిస్తా హౌస్ కావచ్చు, లోపల ఈ రెస్టారెంట్లో ఎలా ఉంది పరిస్థితిని మీరు లోపలికి వెళ్ళినప్పుడు ఏంటి?
కొన్ని హోటల్స్ అంటే నేను మీరు ముగ్గురు మీరు చెప్పిన మూడు అని కాకుండా ఇన్ జనరల్ ఏంటంటే కిచెన్లో అన్హైజినిటీ కనపడుతుందండి. కిచెన్ అన్హైజినిటీ ఒకటి, ఎక్స్పైర్డ్ ఫుడ్ ఐటమ్స్ ఒకటి, ఏ హోల్సమ్ వాటర్ కొన్ని కొందరు బా ఇప్పుడంతా బాటిల్ వాటర్ వచ్చేసింది. కొంచెం ఫ్రిడ్జ్లు మెయింటెనెన్స్ ఫ్రిడ్జ్ మెయింటెనెన్స్లు మామూలుగా వెజ్ నాన్ వెజ్ కలిపేసి పెడతారు. బెస్ట్ బిఫోర్ ఎయిరు ఇప్పుడు సెమీ ఫుడ్ ఉంటుంది. మీరు చెప్పిన నాన్ వెజ్ హోటల్స్లో అయితే మసాలా తయారు చేసి పెడతాడు. తండూరి చికెన్ అనుకోండి అప్పటికప్పుడు మ్యారినేట్ చేసి పెడతాడు. దానికి ఒక టైం ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు. దానికి best before so and so డేట్లు అని వేసి ఉండాలి మేము వెళ్ళేటప్పటికి. లేదంటే దాన్ని తీసి డిస్కార్డ్ చేస్తాం, కేసు కూడా పెడతాం. ఇలాంటి తప్పులే ఎక్కువగా మేము గమనించడం జరిగింది. ఎక్కువ మిస్ సబ్స్టాండర్డ్, ఎక్కువ కిచెన్లో అన్హైజినిటీ అండి. అది చాలా చిన్న పని.
ఎందుకంటే ఫ్యాన్లు ఎప్పటికప్పుడు తుడుచుకోవటం, గాలి బాగా వెంటిలేషన్ రావటం, ఏ ఏరియాని ఆ ఏరియా దూరంగా పెట్టడం, డస్ట్బిన్స్ దూరంగా పెట్టడం, ప్రతిదానికి మూతలు పెడతాం. చిన్న విషయాలు ఇవి. ఈ చిన్న విషయాలు అజాగ్రత్త చేస్తారు. ఎప్పటికప్పుడు ప్రతి అరగంటకు ఒకసారి క్లీనప్ చేయటం, డ్రైన్ ఫ్లో కరెక్ట్గా ఉండేలా చేయటం, ఈ వాడేసిన పదార్థాలు, మిగిలిపోయిన పదార్థాలు డస్ట్ డ్రైన్స్లో వేసి బ్లాక్ అయ్యేలా కూడా చేయకుండా ఉండటం. ఎందుకంటే ఈ వర్కర్స్ నెగ్లిజెన్సీ అండి, అది బాధ్యత ఓనర్స్ వహి వహించాలి. ఇవన్నీ చూస్తున్నారు కాబట్టి మీ మీ ద్వారా తెలియపరిచేది ఏంటంటే ఓనర్స్, ఈ హోటల్ ఓనర్స్ అందరూ దయచేసి ఈ చాలా చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయి, వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రజలకి మంచి ఆహారం సరఫరా చేసేలాగా కలర్ ఐటమ్ వేయకుండా, ఈ ముఖ్యంగా పిల్లలు పెద్దలు ఐస్ క్రీములు తినేటప్పుడు చిన్న కంపెనీలు తినొద్దు, చాక్లెట్లు కూడా చిన్న అంటే ఏదో లోకల్ కంపెనీలు, డూప్లికేట్ కంపెనీలు తినొద్దు, పెద్ద పేరు మోసిన కంపెనీలు ఆ పేరు మీద ఉన్న డూప్లికేట్ కంపెనీలు తినొద్దు అని మా ఉద్దేశం. కలర్ ఫుడ్ ఐటమ్స్ పూర్తిగా అవాయిడ్ చేయండి, అపరిశుభ్రంగా ఉంటే మాకు తెలియపరచండి.
అంటే ఐస్ క్రీమ్, చిన్నపిల్లలు తినే ఐస్ క్రీమ్ ఏ విధంగా కల్తీ అవ్వడం మీరు గుర్తించారండి? ముఖ్యంగా
ఏ విధంగానంటేనండి, ఈ పర్మిటెడ్ కలర్స్ కొన్ని ఉంటాయి, అది మంచి రెప్యూటెడ్ కరం కంపెనీలు అయ్యి చేస్తాయి. ఇక్కడ ఈ లోకల్ కంపెనీలు కొన్ని మీరు టీవీలో అది చూసే వచ్చింది కూడా మ్యాటరు, టాస్క్ ఫోర్స్ వారు చూశారు. లోకల్ కంపెనీలో పర్మిటెడ్ కాని కలర్స్తో తయారు చేసేయటం, పర్మిటెడ్గా తక్కువ, ఇప్పుడు యాభై రూపాయలకి ఇంత ఐస్ ఎక్కువ ఐస్ క్రీమ్ వస్తుంది, మంచి క్వాలిటీ ఉన్న ఐస్ క్రీమ్ కొనాలంటే ఇంతే వస్తుంది. అంచేత క్వాంటిటీ గురించి ఏదో ఇంత అవుతున్నదని ఏది పడితే అది కొనొద్దని చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఆడి వాడి కలర్ల వల్ల లాంగ్ రన్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది.
ఇలా కల్తీ చేస్తే రెస్టారెంట్లకి శిక్షలు ఏ స్థాయిలో ఉంటాయి? చాలామందికి ఉన్న సందేహాలు ఏంటంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు వెళ్తారు, తనిఖీ చేస్తారు, ఆ తర్వాత ఏదో పొలిటికల్ ప్రెషర్ రానివ్వండి, ఇంకోటి రానివ్వండి, వాళ్ళ మీద ఒత్తిడి రానివ్వండి, ఏదైనా కానీ తర్వాత నెమ్మదిగా వాళ్ళు కూడా సర్దుబాటు చేసుకుని అక్కడితో వదిలేస్తున్నారని ఒక భావన ప్రజల్లో కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. దానికి మీ సమాధానం ఏంటి బాలాజీ గారు?
అది భావన ఉండటంలో తప్పు లేదు. ఇప్పుడు పూర్వానికి ఇప్పటికి ఏంటంటే అండి, అంతా ఆన్లైన్ అండి. ఇప్పుడు నేను వెళ్ళి బయటికి వెళ్ళి ఒక ఇన్స్పెక్షన్ చేశానంటే నేను ఏదో పేపర్ మీద రాసుకుని వచ్చి చింపేసేది కాదు. ఏ స్థాయి మనిషి ఫోన్ చేసినా దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోలేను. ఆన్లైన్లో చేస్తే food authority of India C E O గారికి వెళ్తుంది, స్పాట్లోనే అంతా ఒకే ఒకేసారి ఇలా సబ్మిట్ కొట్టగానే అన్నిటికీ వెళ్ళిపోతుంది మా ఇన్స్పెక్షన్ రిపోర్టు, ఫొటోస్.
అంతే, ఇంకా మేనేజ్ చేసే ఛాన్సే లేదు.
ఛాన్సే లేదు. మేనేజ్ ఏం చేయాలన్నా మళ్ళీ దీని ట్రా చట్ట ప్రకారమే చేయాలి. అది వాళ్ళందరూ చూస్తారు. కమిషనర్ జిహెచ్ఎంసీలో స్విచ్ బటన్ నొక్కితే వస్తుంది, కమిషనర్ food safety బటన్ నొక్కితే వస్తుంది, C E O food authority of India, ఇంకా సంబంధించి ఆఫీసర్లు ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా అడగచ్చు.
శిక్షలు ఎలా ఉంటాయండి? ఫైన్ కానీ శిక్షణ ఏ స్థాయి వరకు ఉంటాయి?
శిక్షలు శిక్షలు మూడు నెలల మినిమం. ఇది అన్సేఫ్ ఫుడ్ ముందు అనుకున్నాం కదా, ఆహారం భంగం కలిగి ఫుడ్ అయితే మాత్రం మూడు నెలల మినిమం శిక్ష అండి, ఇంకా ఎక్కువ ఉండొచ్చు, నిరూపణ అవ్వాలి కేసు. ఇది క్రిమినల్ కేసు, కొంచెం క్రిమినల్ ప్రాసెస్ కొంచెం ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఈ రోజు నాటికి రెండు వందల తొంభై ఏడు కేసులు ఫస్ట్ మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ కోర్టులో రన్నింగ్లో ఉన్నాయి. ఏది ప్రూవ్ అయినా మూడు నెలల మినిమం శిక్ష ఉంటుంది.
ఫైన్ కూడా ఉంటుంది, లక్షలు, మూడు లక్షల దాకా.
కొంతమంది ఫుడ్ తిని హాస్పిటల్ పాలవుతున్నారు, కొంతమంది ప్రాణాల మీద తెచ్చుకునే పరిస్థితి. అలాంటి కేసెస్లో హోటల్ మీద ఎలాంటి చర్యలు ఉంటాయండి?
అప్పుడు ఏ ఫుడ్ పాయిజన్ అయినా ముందు ఇమీడియట్గా బిజినెస్ ఆఫ్ చేయించేస్తాం, షట్టర్ వేసేస్తాం. షట్టర్ వేసి అందులో ఉన్న మాకు అనుమానం వచ్చిన శాంపిల్స్ అన్నీ టెస్టింగ్ పంపుతాం. మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఏమి తిని ఆరు ప్రజారోగ్యం బా అది ఫుడ్ పాయిజన్ అయిందని. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీ ద్వారా పబ్లిక్ అందరికీ చెప్పేది, కలర్స్తో పాటు మైనీస్ అనే పదార్థం ఎక్కువగా వాడుతున్నారు సిటీలో. ఎందులోని బర్గర్స్లోని, మన చికెన్ తిరుగుతుంది షవర్మా షవర్మా షవర్మాలోని వీటిలోని ఈ ఇవి వచ్చినాయి కదండి మండీలు, మండీల్లోని అన్నిటిలోని మైనీస్.
షవర్మా
ఈ మైనీస్ అనే పదార్థం వాడి చాలామంది ఫుడ్ పాయిజన్ అయ్యి గురైన వాళ్ళు చాలా సందర్భాలు చూసాం.
ఎందుకు వాడుతున్నారండి వాళ్ళు? టేస్ట్ కోసమా దేనికోసం?
మైనీస్ వాడతారు. వెజ్ మైనీస్ ఉంటుంది, non veg mayonnaise. Non veg mayonnaise means మటన్తో చికెన్తో చేసేది కాదు, కోడిగుడ్డుతో చేస్తారు. ఈ కోడిగుడ్డు ఎక్కడో లీకేజ్ ఉంటుంది. ప్లస్ కోడిగుడ్డుని కడగరు వీళ్ళు, కోడిగుడ్డు ట్రాన్స్పోర్ట్లో వచ్చేస్తుంది, అది బయలాజికల్గా కొంచెం కంటామినేట్ అయ్యి ఉంటుంది. దాన్ని ఏం చేస్తారంటే అలా కొట్టేసి అలా కొట్టి పచ్చిది చిల్ చేస్తారు, చిల్ చేసి కలుపుతారండి. అందుచేత ఒక విధమైన బ్యాక్టీరియా ఎఫెక్ట్ అయ్యి ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం చాలా ఉంది. మైనీస్ తినేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఆలోచించండి. గుడ్డేసిన మైనీస్ని సాధ్యమైనంత వరకు వాడకపోవడం మంచిది. వెజ్ మైనీస్ అయితే వాడచ్చు.
ఫుడ్ పాయిజన్ అని తెలిస్తే మీకు ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా ఫిర్యాదు చేయొచ్చు ఆన్లైన్లో ఏంటంటే?
ఇమీడియట్ ఇమీడియట్ ఈ రోజుల్లో అప్రోచ్ అవడానికి చాలా ఈజీ అండి. Zero four zero two all ones or మా అన్నీ మా వెబ్సైట్లో మా ఫుడ్ ఇన్స్పెక్టర్ నెంబర్లు అన్నీ ఉంటాయి, including myself, food controller, commissioner. ఎవరు చేసినా ఈ రోజుల్లో ఫుడ్ పాయిజన్ అయినప్పటికీ మాకంటే ముందు మీడియాకి తెలిసిపోతుంది. ఒక్కొక్కసారి మాకు తెలిసిన మీడియాలో వచ్చిన ఆన్ the స్పాట్కి వెళ్ళిపోయి ముందు దాన్ని ఆఫ్ చేసేసి బిజినెస్ అక్కడ వాళ్ళు తిన్న పదార్థాలు ఇన్వెస్టిగే ముందు వాళ్ళని అడిగేస్తాం. ఒక ఇన్స్పెక్టర్లు, ఒక ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఏమో పేషెంట్స్ దగ్గరికి వెళ్తారు, హాస్పిటల్లో అడ్మిట్ అయితే హాస్పిటల్కి వెళ్తారు. మిగతా ఇన్స్పెక్టర్లు ఏమో స్పాట్కి వెళ్ళి అక్కడ ఐటమ్స్ ఏమి డిస్టర్బ్ చేయకుండా చూస్తారు, తీసి బ్యాక్టీరియాలజికల్ శాంపిల్స్కి పంపుతారు.
సాధ్యమైనంత వరకు రెస్టారెంట్లో తినడం అనేది తగ్గిస్తే మంచిది. ఒకవేళ తింటే భయపడక్కర్లేదు, ఏదైనా ఇబ్బంది ఎదురైతే వెంటనే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు ఫిర్యాదు చేయండి అంటున్నారు. శేష్, ABP Desam, Hyderabad.